హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నేను ఆయన బయటకు వెళ్తున్నాము. చిన్నోడికి ఇప్పుడు దాకా డేట్ ఆఫ్ Birth certificate తీసుకోలేదన్నమాట, అందుకే ఇంక బయటకు వెళ్తున్నాము. ఈ బాబు అయితే బజ్జున్నాడు, చూపిస్తాను. అదేనా పీపీపీ అంట.
ఫుల్ హుషారులో ఉన్నాడు జున్ను.
రెడీ అయిపోయాడు, ఆడుకుంటున్నాడు. మామయ్య పాట పెడితే దానికి డాన్స్ చేస్తున్నాడు. మహిబాబు పడుకుని ఇప్పుడే లేచాడు. ఇంకా మామయ్య చూసుకుంటారు పిల్లలిద్దరిని, అత్తమ్మేమో వంట చేస్తున్నారు. వీడియో నాన్న, వీడియో తీసేసి ఆ జున్ను బాబుకి దడిచి బట్టలు తెచ్చుకుని ఇక్కడ వేసుకుంటున్నాడు ఆయన. అత్తమ్మ ఇప్పుడే బియ్యం కడుగుతున్నారు. ఏం కూర అత్తమ్మ ఈరోజు? చుక్కకూర టమాటా. ఓకే, మేము వెళ్ళేపాటికి ఇంకా అత్తమ్మ వంట చేసేసి రెడీగా ఉంచుతారు. ఇంక పిల్లల్ని చూసుకోవడమే. ఇంకా అక్కడ ఎంత టైం పడుతుంది ఏంటో తెలియదు. రెడీ టు గో.
ఇప్పుడు ప్రజ ప్రజెంట్ వచ్చేసి అదేంటి చెప్పిందిగా మౌని సర్టిఫికేట్ ఏమంటే Birth certificate కోసం వెళ్తున్నాము.
ఇప్పుడు
ఏంటి ప్రాసెస్ ప్రాసెస్ ఏంటి అదేంటి అని చెప్పేసి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
త్రీ మంత్స్ అయిపోయింది.
ఎందుకంటే మాకు నాకు తెలియదు. వీళ్ళు ఒకసారి వెళ్ళారంటే అప్పుడు జున్నుగాడు పుట్టినప్పుడు
జున్ను బాబు అప్పుడు ఎప్పుడో వెళ్ళాం కానీ నాకు గుర్తులేదన్నమాట అంతగా. కాకపోతే మా ఇద్దరివి ఆధార్ కార్డ్ జిరాక్స్లును డిశ్చార్జ్ సమ్మరీ ఒకటి పెట్టుకున్నాము, అదైతే కంపల్సరీ ఉండాలన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారో, అక్కడికి వెళ్ళాక చెప్తాను అనమాట. ఓకే.
ఈలోపు ఇంట్లో ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. ఉదయాన్నే వీళ్ళు టిఫిన్లు తిన్నారు, నేను తినలేదు. టిఫిన్లు ఎక్కువ, దోశలు అంటే అసలు ఎక్కువ. ఇంక వచ్చిన తర్వాత ఏం ఏంటి అని చెప్పేసి లాగిచ్చేద్దాం.
ఎండ అంత లేనట్టు అనిపిస్తుంది కానీ కానీ చాలా వేడిగా ఉంది, ఫుల్ ఎండ పడుతుంది. ఏంలా మామూలుగా తీసుకున్నా. వావ్, భలే పచ్చగా బాగుంది. డిసప్పాయింట్ అయ్యాము. అంటే సర్వీస్ పని చేయట్లేదంట. ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత అయితే రమ్మన్నారు. సరే ఎలాగో ఎండగా ఉంది కదా ఫోన్లే లేట్ అవ్వదు, మీ జిరాక్స్లు అయితే తీసుకురండి, ఇద్దరు జిరాక్స్లు అంటే సరిపోయిద్దంట ఆధార్ కార్డ్ జిరాక్స్లు.
మదర్ ఫాదర్ రావాలి.
మదర్ ఫాదర్ కానీ ఒకరు మాత్రం కంపల్సరీ రావాలన్నారు, ఎందుకంటే సైన్ పెట్టాలి దాని మీద. సో మేమే వస్తాం, ఇద్దరమే వచ్చి చేయించుకుంటాం. ఒక టెన్ డేస్ తర్వాత అయితే వస్తాము. డిశ్చార్జ్ సమ్మరీ కూడా అవసరం లేదన్నారు, అంటే డేట్ ఆఫ్ బర్త్ అవి గుర్తుంటే కనుక అవసరం లేదన్నారు.
మనం ఏం పేరు అనుకున్నాము?
పేరు కూడా కరెక్ట్గా అనుకున్నారా అని చెప్పారు, అనుకున్నామని చెప్పాము. ఇంకంతే, టెన్ డేస్ తర్వాత వచ్చి ఇంకా చేయించుకోవడమే. ఎన్ని డేస్ టైం పడుతుందో తెలియదు. జున్ను బాబుకి అయితే ఒక టూ డేస్లో వచ్చిందనమాట. ఫస్ట్ టైం వెళ్ళి సెకండ్ టైం మళ్ళీ వెళ్తే అప్పుడు ఇచ్చారు.
ఇదే అండి ఇంకా విజయవాడ మున్సిపాలిటీ పెద్ద ఆఫీసు. మొత్తం వన్ టౌన్ దగ్గర ఉండిద్ది ఇది. వినాయకుడి గుడి నుంచి లెఫ్ట్కి వెళ్తే వచ్చింది. మామూలుగా ఏదైనా కానీ దేనికి సంబంధించింది అయినా కానీ మున్సిపాలిటీకి సంబంధించింది ఇక్కడే చేస్తారు.
జున్ను బాబు అప్పుడైతే నేను, అత్తమ్మ, బావగారు అయితే వచ్చాము. ఆయన అప్పుడు జాబ్కి వెళ్ళే వాళ్ళు అనమాట. సో అందుకే కుదరక రాలేదు. ఆయన రావడం ఇదే ఫస్ట్ టైము. నేను నేనైతే సెకండ్ టైం అనమాట. కాకపోతే అది గుర్తుపట్టలేదు, ఎటు వెళ్ళాలో ఏంటో కూడా కన్ఫ్యూజ్ అయిపోయి వెళ్ళాలా.
ఇప్పుడు నుంచొని చూ చెప్తుంది ఇటు వెళ్ళాలా, ఇటు అనుకుంటా, కాదు కాదు అటు అనుకుంటా అని చెప్పేసి ఆలోచిస్తుంది.
ఆయనేమో ఆఫీస్ ఏమో ఎవరన్నా తిడతారేమో లోపలికి వెళ్తే అంటే సరే వెళ్ళి చూద్దాము అని బయట నుంచి తెలుస్తుంది లోపలికి కొంచెం వెళ్ళాలి అని చెప్పి ఇంకెళ్తే ఇంకా అక్కడే అనమాట. కాకపోతే కొంచెం టెన్ డేస్ తర్వాత అయితే రమ్మన్నారు. ఇంకా అప్పుడు ఇంకా ఎంత త్వరగా అవుతుంది అనేది చెప్తాము. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్క త్వరగా అవుతుంది కదా, లేదా కొంచెం టైం పడుతుంది.
ప్రజెంట్ దీంటి మున్సిపల్ ఆఫీస్ అంటే దీంటి ఇప్పుడు మాకేంటంటే డేట్ Birth certificate వీళ్ళే ఇస్తారు అని చెప్పంటే మీకు మీ అది హైదరాబాద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కర్నూలు ఏరియాని బట్టి ఆ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి మనం చేయించుకోవాలి.
ఆ ఏరియా బట్టి.
ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే ఎవరు వాళ్ళు పర్టికులర్గా అడుగుతున్నారు విజయవాడేనా అని చెప్పేసి.
అవును
ఆ విజయవాడ
అవును, ఏరియా డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటారు. మన ఆధార్ కార్డులో కూడా ఉంటాయి కదా, సో అన్నీ కనుక్కుని అయితేనే చేస్తారు. ఓకే, మేమైతే చాలా అంటే ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారో మళ్ళీ రావాల్సి వచ్చిందేమో తిరిగి అని అనుకున్నాం. రెండు ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉంటే ఇద్దరికి సరిపోతుందంట. ఇంకా మళ్ళీ వచ్చి చేయించుకోవడమే.
ముందే ఎక్స్పెక్ట్ చేసాము పని అయిద్దో లేదో అని చెప్పేసి. మ్యాక్సిమం ఏంటంటే ఎలక్షన్స్ జరిగాయి కదా, ఆయన అదే చెప్పారు, ఒకటి ఎలక్షన్ కోడ్ ఉంది, ఇంకోటి అయితే సర్వర్స్ కూడా పని చేయట్లేదు, వన్ వీక్ తర్వాత రండి, ఏం అవసరం లేదు, అయితే మీరైనా ఆయనైనా రావచ్చు, ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకురండి, డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండగా.
సర్వర్స్ అవి పని చేయట్లేదు.
ఆయన ఫస్ట్ అడిగినప్పుడు డేట్ ఆలోచించాము, అమ్మమ్మ త్వరగా రావాలి అని చెప్పి
<laughs> నాకు గుర్తుంది, ఆయన కొంచెం ఏంటో ఆలోచిస్తున్నారు. ఇంక చెప్పేపాటికి ఇంక డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే సరిపోతుంది, అవి ఏం అవసరం లేదు, డాక్యుమెంట్ డిశ్చార్జ్ సమ్మరీ ఏం అవసరం లేదని చెప్పారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. వీడియో ఏమన్నా చేద్దామని అనుకుంటున్నాము, కామెడీస్ కానీ ఏమన్నా చూద్దాము.
చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. నాకు తెలిసి ఇక్కడ కుదరదులే, ఇక్కడ చేస్తే అదేంటి ఏమంటారు బయటికి తోసేస్తారు.
కానీ భలే గాలేస్తుంది, బాగుంది క్లైమేట్ అంతా చుట్టూరా చూడండి.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు తెస్తున్నామంటే ఇగో చెట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, దానివల్ల అంత యూజెస్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. మా ఇంట్లో అయితే అసలు ఏసీ ఉన్న ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు ఏసీ అట్లా ఆఫ్ చేసామంటే చాలు, మళ్ళీ జిడ్డు ఏదో బట్టి అసలు మరీ ఘోరంగా ఉండిద్ది.
ఏసీ ఆఫ్ చేసేస్తే మళ్ళీ వేడి వచ్చేస్తుంది. చెట్లు ఉంటేనే బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఎంత ఎండ ఎంత ఉన్నా కానీ ఎండ మనకంత తెలియదు, ఉక్కపోత అనిపించదు. లేకపోతే ఈ పాటికి మా ఫేసులు బయటకు వచ్చినందుకు చెమట పట్టి జిడ్డు పట్టేసేది. సో చెట్లు ఉంటే కొంచెం బెనిఫిట్గా ఉంటుంది.
మా ఫేస్ కాదులే, నాది ఆల్రెడీ జిడ్డు ఫేసే, నేను కనిపించడానికి ఇలాగే కనిపిస్తాను.
<laughs>
నాది చిన్నప్పటి నుంచి బై బర్త్ స్కిన్ అలా ఉండేది, మోనిది వచ్చేసి స్కిన్ టోన్ ఇలా ఉండిద్ది. డ్రై నాది మోని డ్రై, నాది ఏమంటారు ఆయిలీ ఫేస్, ఆయిలీ స్కిన్ లా ఉంటుంది.
జిడ్డు అదే ఆయిలీ స్కిన్ లాగా ఉంటుంది.
అది మరి ఇంటికి ఒక చెట్టు ఉండడం చాలా మంచిది. హాయిగా శుభ్రంగా బయట చెట్టు కింద కూర్చొని, అందుకే నాకు పల్లెటూళ్ళు అంటే చాలా ఇష్టం.
అవును, అలా మొక్కల్ని పెంచుకుంటే కొంచెం మనకి కూడా ప్రశాంతంగా ఫీల్ గుడ్గా అనిపిస్తుంది కదా.
చెట్టు ఉంటే.
అలా అలాంటి వాతావరణంలో ఉంటే కొంచెం చల్లగా ఉంటే కూడా బాగుంటుంది, వేడిలో ఉక్కపోత కన్నా ఎక్కువ. ఎండాకాలం అంతేలే ఎక్కడన్నా కానీ.
సరే అయితే ఇంకా ఇంటికి వెళ్ళాక ఏంటి విషయాలు అని చెప్పేసి అక్కడ చూద్దాము.
వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు తెలిసి మహిబాబు జున్ను ఇద్దరు పడుకుని ఉంటారు, మామయ్య పడుకోబెట్టేసి ఉంటారు, అత్తమ్మ వంట చేస్తూ ఉండుంటారు.
డాడీ ఉంటే అదే ప్లస్ పాయింట్, జున్ను గారు త్వరగా పడుకుంటాడు.
ఆ అవును, మామయ్య భుజాన్ని వేసుకుని ఇలా ఊపితే నిద్రపోతాడు అనమాట. మేమంటే మా మీద గారం పోతాడు, మామయ్య దగ్గర కూడా గారం పోతాడు, కాకపోతే లైట్స్ ఆఫ్ చేసేసి భుజం మీద వేసుకుని పడుకోబెడితే పడుకుని పోతాడు.
సరే అయితే ఇంకా ఇంట్లో కలుద్దాం.
Okay bye. జున్ను ఏం చేస్తున్నావు? లాల చేసావా? అది బుగ్గలకి రాసుకునేది కాదు. చూడండి ఎలా చేస్తున్నాడు, చాక్ పీస్ అంతా గీసేస్తున్నాడు డోర్ల మీద. మహిబాబు బజ్జున్నాడు, ఇద్దరు పిల్లలవి స్నానాలు అయిపోయాయి. అమ్మా అత్తమ్మ ఏం చేస్తున్నారు చూద్దాం. అత్తమ్మ పైకి ఎక్కి అందుకుంటున్నారు, తీస్తున్నారు. ఏం చేస్తున్నారు అత్తమ్మ?
వడియాలు, పిండి పిండి వడియాలు దాంట్లో.
సర్దుతున్నారు. ఓకే, ఏం చేస్తున్నావు? ఆ బుగ్గలకి గోడల మీద, ఆ డోర్ల మీద, అన్నిటి మీద రాసావు. అత్త చిన్ని నిన్ను కొడతారు నాకే. ఏంటి ఇటు చూడు, రెండు పీకుతారు వచ్చారంటే. ఓకే అంట. బుగ్గలు చూడు ఎలా రాసుకున్నావో. మామయ్య నువ్వు ఆయన బయటికి వెళ్ళారు, చిన్నోడికి డైపర్స్ నును పాల పౌడర్ అయిపోయినాయి అనమాట. సో అవి తీసుకురావడానికి వెళ్ళారు. జొన్న తగిలిందా? ఆ ఏంటి ఆతిషూనా? సరిగ్గా చెప్పు, బుగ్గల నిండా ఏంటి చాక్ పీస్ అంతా రాసుకున్నావు? చూడు అసలు ఎలా చేసావు ఆ డోరు గోడలన్నీ పిచ్చి పిచ్చి చేసావు. ఇంకా మధ్యాహ్నం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పని అవ్వలేదు కదా, ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అని ఇంకా శ్రీ వాళ్ళ షాప్ దగ్గర వీడియోలు అయితే చేసాము. కొన్ని కామెడీ వీడియోస్ చేసి ఇంక ఇంటికి వచ్చి తినేసి పడుకున్నాము. ఇంక ఇందాక లెగిసిన కాడి నుంచి మళ్ళీ పిల్లలకి ఏవో ఒకటి పాలని స్నానం అని అయ్యేపాటికి ఈ టైం అయ్యింది. ఇంకా మళ్ళీ కొన్ని వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు చేసేసి ఇంకా పడుకోవడమే. జున్ను ఏంటి మా జున్ను బాబు మహిబాబు చక్కగా పడుకుంటే లేపేస్తున్నాడు, సౌండులు చేసి వాడి మీద కార్లు ఇసురుతి ఆడుకుంటున్నాడు అనమాట. నా మీద కూడా ఇసురుతున్నాడు. ఏంటది చెప్పు, నాకు కూడా పూసేస్తున్నాడు. ఇంకా కామెంట్ సెక్షన్లో అడిగారు కదా పన్నీర్ బిర్యానీ చేయమని, అత్తమ్మ సాటర్డే చేస్తారు, ఆ వీడియో సండే పోస్ట్ చేస్తాము. ఇంకా రెసిపీ వీడియోస్ మీకు ఏమన్నా కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, మేము చేయడానికి ట్రై చేస్తాం. అంటే కంప్లీట్గా ఫుల్గా ఇంకా వంట వీడియోనే పెడతామన్నమాట, ఇంకేమీ లేకుండా. ఈ రోజు ఈ వీడియో అయితే ఇంతే అండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Until then stay tune guys. Thank you all for watching. Bye. Don't forget to subscribe to our channel.